ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో కవిభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి సర్వమహం పదార్థరహితః సర్వమహం పదార్థరహితః. తొగసూడు చూచి తొగయును తొగరే నింజూచి తమ్మి తొంగలిగొనునా తొగ తమ్మి బలె అధర్ములు నెగడరు తగవరులకెదురు నిలు నడ సుకృతి. సుకృతి, ఓ పుణ్యాత్ముడా, ధర్మాచరణశీలుడువైన ఓ సుకృతాత్మ వినుము. సూర్యుని చూచి కలువయును చంద్రుని చూచిన పద్మమును ప్రియంబులేమిచే ప్రకాశింప చాలవు. అట్టి కలువ పద్మముల వలె ఈ అధర్మపరులు అనగా నీతి నియమాలు లేక ప్రథమ పురుషార్థానికి దూరులై నడచేవారు నీతి విద్యా విధులైన సూర్యచంద్రులు వంటి ధర్మాచార పరాయణులకు ఎదురు నిలిచి విజయనిధులై సాహసులై ప్రకాశించి జీవింపలేరు అని ఈ పద్యార్థం. జీవక్షితినే మనుజుడు జీవింపడు తనదు కొరకే జీవులలో ఏ జీవి పరహితార్థమునై జీవించునో వాడే ముక్త జీవుడు సుకృతి. ఓ పుణ్యకార్యాచరణశీల, అవతరించు. సర్వజీవులు జీవించే ఈ పరమ పవిత్ర భూమి మీద నివసించే ఓ మనుష్యుడైనా లేదా ఏ మనుష్యుడైనా కష్టమైనా సుఖమైనా తన కోసమే, తప్పకుండా తన కోసమే తన బ్రతుకును వెళ్ళదీస్తూ ఉన్నాడు. ఇది స్వార్థభూయిష్టమైన ఏ దోషమును కాదు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని కదా భగవానుడు చెప్పినది. కానీ విశేషం ఏమిటంటే ఈ సర్వప్రాణిలోకంలో ఏ మనుషుడు తన కొరకు తాను జీవించుతూ పరుల కొరకు కూడా హితాన్ని సమకూర్చుటకై శ్రమ వహిస్తూ ఉన్నాడో వాడే నిజంగా జీవన వస్త్రం ధరించి జీవించిన వాడు అవుతున్నాడు. వాడే సరి అయిన ముక్త జీవనుడు, జీవన్ముక్తుడు. వినయ గుణధనములబ్బిన వినయ గుణధనములబ్బిన వినులేవడి పడుచు మేలు వీయమునందన్ ధనగర్వంబున కన్నులు కననేరని వారి పడుచు కంటెను సుకృతి.
సనాతన గురుధర్మ నిలయుడైన ఓ పరబ్రహ్మానంద సుకృతాత్మ, నిజాన్ని గ్రహించి నడుచుకో. విద్యా వినయ గుణములే సంపదగా కలవారి పేద పిల్లనైనా వెదకి వివాహమాడిన పురుషుడనేవాడు మాత్రమే ఈ సుఖజీవనం చేసి తృప్తి పడవచ్చును గాని ధనగర్వంతో కన్ను మిన్ను కానకుండా విచ్చలవిడి అదుపు ఆజ్ఞలు మీరి వినోద విహారములు చేసి వంచనతో ధనమదాందుల అనగా అందగత్తెల వలచి కట్టుకున్నవాడు ఎవడైనా సుఖజీవన శాంతులు పొందినది ఏమీయనూ లేదు. ఈ మార్గంలో ఎన్నెన్నో ప్రేమ కథా చిత్రాలు విఫలమైన సంగతి కూడా మనందరికీ తెలియబడుతూనే ఉన్నది. పరికింప రెండు పద్ధతులిరవుగ సంసార విషమహీజము పొలయన్. పరికింప రెండు పద్ధతులిరవుగ సంసార విషమహీజము వలయన్, విషమహీజము పొలయన్ దరిజేర్చు ఆయుధమ్ములు వరబుధ సంగమం శాస్త్ర పఠనము సుకృతి. సాధనా చతుష్టయ సంపత్తి కలిగిన ఓ సుకృతాత్మ విను. ఆత్మవిచారణ చేసి పరికింపగా రెండే రెండు పద్ధతుల్లోన ఈ శాశ్వతంగా ఈ సంసార విషవృక్షాన్ని సమూలంగా నరికి పోగులు పెట్టి నశింపజేసి పరబ్రహ్మమునందు ఐక్యం పొంది దరిచేర్చగలిగినట్టి ఆయుధములు రెండే రెండు ఉన్నాయి. అందొకటి సజ్జనులైన పండితులతోటి సద్గురువులతోటి సాంగత్యం వనరించటం. ఇక రెండవది ధర్మగ్రంథాలతోటి నిరంతర అధ్యయనమును పూని కొనసాగించటం అనేవే తరించడానికి మార్గదర్శకములుగా తెలియజేస్తున్నాడు. సూది మొనమాత్ర భూమియు ఈదలవని రాజరాజుకు ఇంగితమైన లేదనక సమర్థించే సోదరులెచ్చగుట నాశ సూచన సుకృతి. ఇతిహాసాలలో ధర్మ సూక్ష్మం తెలిసిన ఓ సుకృతి విను. ఎందరో ధర్మనీతిజ్ఞులు విదురుడు, సంజయుడు, వికర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, భీష్ముడు అంటే పాండవులకు విలువిద్య నేర్పిన ద్రోణాచార్యుడు, హితోక్తులు చెప్పి సూచన విదుర సంజయులచే యుద్ధం రక్తపాతమని రాయబారములు సంధికై ప్రయత్నించినా విఫలములే అయినాయి. కడకు సర్వజ్ఞుడు రాజనీతిజ్ఞుడు శ్రీకృష్ణ భగవానుడు యుక్తియుక్తముగా ఈ సామ దాన భేద దండోపాయముల చేత చెప్పి చూచినా రణమారణం తప్పలేదు. ఈ విషయంలో రాజరాజైన దుర్యోధనుడు కనీస బుద్ధి మన్నన అయినా లేకపోయినది అని అనకపోగా దుర్మార్గుల వైపే మద్దతును తెలిపి మూర్ఖులైన సోదరులు పెక్కురుండుట వలననే ఈ నాశన కారణమై యుద్ధ విపత్తు దాపురించి భారతంలో జననష్టము, ఇరువంశాల నాశనము జరిగింది కదా. వైద్య విశారదుడు అనుభవ వేద్యుండగు పండితుండు వీరవరుండు ఉద్యోగపరుండు అనువుగ విద్యుత్తును లేని ఊరు వృధరా సుకృతి. ఇహపర సాధనకు సరైన పరిజ్ఞానము కలిగిన ఓ సుకృతాత్మ విను. రోగాలను నయం చేయలేని ఏ వైద్యుడు ఉండి కూడా ప్రయోజనం అనేది లేదు. ఎన్నియో శాస్త్రములను చదివినా సందేహములను తీర్చలేని పండితుడును ఉండియు ఎవరినీ ఉద్ధరించినది లేదు. ఊరును పట్టణమును రాష్ట్రమును కానీ దేశాన్ని కానీ కాపాడలేని యుద్ధనీతి కోవిదులైన శౌర్యవంతులను ప్రయోజనము లేదు. ఉద్యోగపరుడై ఉండి ఇల్లు పోషించలేని వాడును ప్రయోజనము లేదు. తగినంత సమృద్ధిగా విద్యుత్తు సరఫరా లేనిదైన ఊరైనా దేశమైనా ఎటువంటి ఉపయోగమును లేనివే కదా అంటున్నాడు. అంగవిహీనుల విద్యారంగవిహీనుల కురూపుల దరిద్రుల పుష్పాంగనలు కాని తరుణుల పుష్పాంగనలు కాని తరుణులను కనునెడ చుల్కజేసి నవ్వకు సుకృతి. సర్వాంతర దృష్టి కలిగిన ఓ పుణ్యాత్ముడా విను. కుంటివాళ్లను గ్రుడ్డివాళ్లను చూచినప్పుడు విద్యారంగంలో అభివృద్ధి చెందని వారిని గురించి సహాయపడకపోగా ప్రసక్తి వచ్చినప్పుడు అందవిహీనులను చూచినప్పుడు, పేదరికంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళను చూచినప్పుడు, ఇంకనూ కొందరు ఆడపిల్లలు వయస్సు వచ్చి కూడా ఈడేరక పెండ్లిగాక ఇంటికే పరిమితమై ఉన్న వాళ్ళను చూచినప్పుడు ఇట్టి వాళ్లను ఎవరిని పరిహాసముగా చులకన చేసి చూడరాదు. ఆ తరువాత ఏదో ఒక రూపాన బాధపడడం అనేది జరుగుతుంది. అట్లెందుకు కావాలి, ఎందుకు పరిహాసం చేయాలి? కాబట్టి కర్మఫలాన్ని గురించి జాగ్రత్త వహించి ఆ కర్మఫలం మన యందు పొడసూపకుండా, మనకు సంభవించకుండా ఆ సత్యంగా మంచిగా ప్రవర్తన కలిగి ఉండాలి అనేది ఈ పద్యం యొక్క నీతి.
ఆపదలో ప్రాణంబుల కాపాడినవాడు క్రూర కర్ముల పాలన ప్రాపింపక మానవతుల కాపాడినవాడు గురుడు అగణ్యుడు సుకృతి. మానవాళికందరికీ ధర్మకార్య సంరక్షణము జగజ్జన స్వస్వరూపాత్మ జ్యోతి అయి ఉన్నది. ఆ మార్గంలో ప్రయాణించే ఓ సుకృతాత్మ విను, మనిషిని విపత్తు నుండి రక్షించిన వాడే మహాత్ముడు. క్రూర మనస్కులైన దుర్మార్గుల పాలపడకుండా మానవతులైన సద్గతులను కాపాడగలిగిన వాడే త్రిమూర్త్యాత్మక గుణ నిర్గుణ స్వరూపుడైన గురుదేవుడు. ఇంతని వర్ణింపరాని మంగళాకారుడైన అతడే సత్య శివసుందరాత్మక భగవంతుడు.